కూడా మేమందరం కూడా సమిష్టిగా కష్టపడి ఇవన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకు పోతున్నాం రెండు వేల నాలుగు ఎన్నికలు చరిత్రను తిరిగా రాశాయి తమలో కానీ ఇనీ రాష్ట్రాన్ని అగాధం లేక నెట్టేసింది పది లక్షల కోట్ల అప్పులు తప్పులు పాపాలు అక్రమాలు వేధింపులు దోపిడీలు దౌర్జన్యాలు మహిళలపై అత్యాచారాలు అవినీతితో అంతటా అశాంతి అభద్రత కలిగించారు తొంభై మూడు కేంద్ర ప్రయోజిత పథకాల్ని నిలిపివేశారు నిరుద్యోగం గంజాయి డ్రగ్గులు తెచ్చిపెట్టారు పదైదు నెలలుగా అనేక సవాళ్ళను అధిగమించాం ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ పరిపాలన ఘాట్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం ప్రజల జీవితాలు మార్చి సూపర్ సిక్స్ అమలు చేశాం అందరి సహకారంతో సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను తమలో గుర్తుందా సూపర్ సిక్స్ పైన నాడు వాళ్ళు ఏమన్నారో గుర్తుందా అని అడుగుతున్నా సూపర్ సిక్స్ అంటే అవహేళన చేశారు పింఛన్లు పెంపంటే అసాధ్యం అన్నారు పిల్లలందరికీ తల్లికి వందనంటే ట్రోలింగ్ చేశారు మెగా టిఎస్సీ అవ్వదన్నారు దీపం వెలగదన్నారు ప్రీ బస్ కదలదన్నారు అవునా కాదా తమ్ముళ్ళు What I mean is- కుటుంబ స్థితిగతులు మార్చేది చదువు ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలున్న పరిమి ఒక తల్లి వచ్చి నాకు ఏడు మంది పిల్లలున్నారు ఏడు మందికి పదివేలు పదహైదు వేలు ఇచ్చారంటే దానికంటే సంతోషం ఏముంటుంది తమ్ముళ్ళు మీరే చెప్పమని అడుగుతున్నా ఇది పదివేల కోట్ల పథకం కాదు మీ బిడ్డల బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వం పెడుతూ ತಿಜೇತ ತಲ್ಲುಲ ನಮ್ಮ ನಿಟ್ಟು ಕಬೇ ತು నా సంతోషం ఉపాధి వైద్యం కాలేజీ ఆలయం ఏ పనికైనా ఎక్కడైనా నా ఆడబిడ్డలు దర్జాగా వెళ్ళచ్చు రాష్ట్రం మొత్తం తిరిగే స్వేచ్ఛ మీకు ఇచ్చారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఆర్థిక వెసులుబాటు వస్తుంది మీ గౌరవం ఇప్పటి వరకు ఐదు కోట్ల మంది ఫ్రీ బస్ ఎక్కారు రెండు అండగా ఉండేందుకు అన్నదాత సుఖీభవదిచ్చాం కేంద్రంతో కలిసి మూడు విడతల్లో ఇరవై వేలు ఇస్తాం తొలి విడతగా ఏడు వేలు ఇచ్చాం నలభై ఏడు లక్షల మంది రైతులకి మూడు వేల నూట డెబ్బై మూడు కోట్లు జమ చేశాం అడుగుతున్న అనంతపుర్ లో నీళ్లు వచ్చాయా మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చాం తొంభై శాతం డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఇచ్చాం ఇంకో పక్క ఎక్కడైనా గిట్టుబాటు ధర రాకపోతే మార్కెట్ ఇంట్రమెన్షన్ చేశాం అదే మరిగా తెప్పిస్తావని చెప్పడానికి మీకు తెలియజేస్తున్నా ఆర్థిక కష్టాలున్నా అండగా నిలిచాం కాబట్టి సుఖీ బా సూపర్ హిట్ అవునా కాదా తమిళ్తున్నా అన్నదాత సుఖీ బా అన్నుఖీ బ ఉమ్మడి రాష్ట్రంలో దీపం పథకం తెచ్చి మహిళల వంటింటి కష్టాలు తీర్చాం నేడు మళ్ళీ దీపం రెండు పథకం ద్వారా ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం ఇప్పటికి పదిహేడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల నలభై ఐదు లక్షల సిలిండర్లు మహిళలకు అందజేశాం ప్రతి ఇంటికి వెలుగులు నింపాం కాబట్టి సూపర్ హిట్ అవునా కాదా అడుగుతున్నా గట్టిగా చెప్పాలి దీ టూ సూపర్ హిట్ ఏమయ్యా గ్యాస్ తో వంట చేసుకుంటూ గట్టిగా చెప్పలేరా అని తమ్ముళ్ళందరికీ ఆ రోజు యువ గడంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం మెగా డిఎస్సీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చామా లేదా ఈ రోజు ఎన్డీఏ కూటమి యొక్క కమిట్మెంట్ అని చెప్పి తెలియజేస్తున్నా నైపుణ్య శిక్షణ ద్వారా ఒక లక్ష మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చాం గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు చేసి మన ఒక సంవత్సరంలో పది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం ఇది మన గుడ్ విల్ ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త ఒకప్పుడు నేను ఐటీ మాట్లాడాను ఇంటింటికి ఒక ఐటీ చదువుకున్న వాళ్ళు ఉండాలన్నాను నా మాట ఇన్నారు దానివల్ల ఈ రోజు మీరు చూస్తే మన గ్రామాల్లో చదువుకున్న రైతు బీడ్డ రైతు కూలీ దేశంలో ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేల ఇస్తున్నా ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చెప్పినప్పుడు చెప్పండి మంచి కార్యక్రమాన్ని ఇది ప్రభుత్వానికి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా మీరందరూ ఒకసారి చూస్తే అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం దసరాకి మనందరికీ ఒక కానుక ఇస్తున్నారు అంటే ఈ రోజు పేదవాడు తరగతి ఏం కావాలన్నా అందుబాటులోకి వస్తున్నాయి దీనికి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నా మీరు తమ్ముళ్ళు ధరలు తగ్గించినప్పుడు కృతజ్ఞ చెప్పాలా లేదా అని ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నాం రేపు రాబోయే తమిళ్లు రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో కూటమి ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో గ్రహం మీరు గుర్తుపెట్టుకోవాలి పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు కాపాడే ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా